అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి భారీగా అప్‌డేట్స్ అయితే వచ్చాయి. DA పెంపుతో పాటు కొన్ని శుభవార్తలు కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉద్యోగ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షన్లకి మరింత ప్రయోజనాలు అయితే చేకూరే విధంగా మోదీ సర్కార్ అయితే ఆలోచిస్తున్నట్లు తెలుస్తోందండి. ఈ నేపథ్యంలోనే DA పెంపుతో పాటు ముఖ్యంగా రాయితీ ఛార్జీలు కూడా పెంపు, కమ్యూటేషన్, కొత్త పే కమిషన్ ఏర్పాటు, సీనియర్ సిటిజన్లకి రైల్వే ఛార్జీల్లో సడలింపు వంటి కొన్ని నిర్ణయాలు పరిశీలనలో అయితే ఉంచిందండి. ఈ ఏడాది మొదటి DA నాలుగు శాతం పెంచడంతో మొత్తం యాభై శాతానికి చేరుకున్న DA, ఇంకో DA పెంపు మరికొద్ది రోజుల్లోనే ఉంటుందండి. ఈసారి మూడు నుంచి నాలుగు శాతం మధ్య ఉన్న ఉండే ఆలోచన అయితే, అంటే ప్రకటన ఉండే అవకాశం అయితే ఉంది. మొత్తం యాభై మూడు శాతం లేదా యాభై నాలుగు శాతానికి అయితే చేరుతుందండి. ఈ జీతాల పెంపు జూలై ఒకటి నుంచి అయితే అమల్లోకి వస్తుంది. మోడీ సర్కార్ ఎప్పుడు ప్రకటించినప్పటికీ కూడా మనకి జూలై ఒకటి నుంచి కూడా అమలు అవుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగి బేసిక్ పద్దెనిమిది వేలు అయితే ఐదు వందల నలభై రూపాయలు అయితే పెరుగుతుందండి. DA పెంచినట్లయితే మూడు శాతం ఏడాదికి ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు పెరుగుతుంది. యాభై ఆరు వేల తొమ్మిది వందల బేసిక్ తీసుకునే ఉద్యోగులకి నెలవారీ జీతం పదిహేడు వందల ఏడు రూపాయలు, వార్షిక వేతనం ఇరవై వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే పెరుగుతుందండి. ఇక జూలై నుంచి బకాయిలు కూడా కలిపి మొత్తం ఉద్యోగుల జీతాల్లో, అంటే వారి యొక్క ఖాతాల్లో జీతం భారీ మొత్తంలో అయితే జమ కానుంది. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో అయితే ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉన్నట్టు నిపుణులు అయితే చెబుతున్నారండి. ఇక కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతి నెల కూడా చివరి పని దినం రోజు విడుదల చేసే ఏఐసిపిఐ ఇండెక్స్ సంఖ్యల ఆధారంగా డిఏడిఆర్ పెంపు అయితే ఉంటుందండి. జనవరి నుంచి కూడా జూన్ డేటా ఆధారంగా July D A, July December data ఆధారంగా జనవరి DA అయితే ఉంటుందండి. మరోవైపు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కోసం ఉద్యోగులు చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఏడవ వేతన సంఘం ఏర్పాటు చేసి పదేళ్ళు పూర్తి కావడంతో కొత్త కమిషన్ ఏర్పాటు చేయాలని అయితే కోరుతూ ఉన్నారు. ఇప్పుడు కమిషన్ ఏర్పాటు చేస్తే దాని సిఫార్సులు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి అయితే వస్తాయండి. ఇక సీనియర్ సిటిజన్లకి కరోనా సమయంలో నిలిపివేసిన రైలు ఛార్జీల రాయితీలని మళ్ళీ అందించాలని డిమాండ్ అయితే ఉంది. ఈ నెలలోనే దీనికి సంబంధించిన శుభవార్త వచ్చే అవకాశం అయితే ఉందని అంటున్నారండి. దీనితో సీనియర్ సిటిజన్లకు కూడా భారీ ప్రయోజనం అయితే చేకూరనుంది. ఇక కమ్యూటేషన్పై కూడా కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఒక పెన్షనర్ కమ్యూటేషన్ ఎంచుకుని మరణిస్తే అతని కుటుంబ పెన్షన్ పొందే పెన్షన్లో ఎలాంటి కోత విధించరు. ఉద్యోగుల కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకోనున్నారు. ఈ విధంగా DA పెంపుతో పాటు మరికొన్ని శుభవార్తలు అయితే ఇవేనండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.